పద్ధతి కాదు ఇది ఇప్పటికైనా మీ పద్ధతి మార్చుకోండి మీ వాళ్ళకి చెప్పండి ఈ దౌర్జన్యాలు ఇవి పనిచేయ మంచిది కాదు సూర్యాపేట వ్యాపారస్తుల్లో కూడా అద్భుతమైన తిరుగుబాటు శక్తి ఉంది త్యాగాలు చేసే గుణం ఉంది నిజాముకు వ్యతిరేకంగా మొట్టమొదటిగా సూర్యాపేటలో సమావేశాలు ఏర్పాటు చేసింది సూర్యాపేట వ్యాపారస్తులే గట్ల నేను అందరినీ అనుకోవద్దు నిజాం కంటే మించిన పెద్ద అధికారులు మీ దగ్గరేం లేవు సరైన పద్ధతి కాదు మేము వీళ్ళ ఇల్లు కొడతాం వాళ్ళ ఇల్లు కొడతాం వీళ్ళ మీద దాడి చేస్తాం వాళ్ళ మీద దాడి చేస్తాం ప్రజాస్వామ్యంలో ప్రజల ఆదరణ పొందే విధానం అది కాదు గతంలో మీ పట్ల భయం సందేహం ఉంది ప్రజలకి దాన్ని ఇప్పుడు నిజం చేసుకునే పద్ధతిలో పనిచేస్తున్నారు మీరు నేను కౌన్సిలర్ సోదరులందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా సోదరు మిమ్మల్ని అందరూ ఉన్నా సరి అంది కాదు వ్యక్తిగత కక్షలు పెట్టుకోవడం ఒకరి మీద ఒకరు దాడులు చేసుకోవడం సరి కాదు ఇవాళ గండూరి పావని కుటుంబ రెట్టి మీద జరిగే దాడిని ఖండిస్తున్నా ఇదే సందర్భంలో ఆమెకు ధైర్యం చెప్పడానికి ఇక్కడికి వచ్చిన మా సీనియర్ నాయకుడు వై వెంకటేశ్వర్ గారు దాదాపు డెబ్బై సంవత్సరాల వయసులో పెద్ద మనిషి నా వయసును నా అనుభవాన్ని గౌరవిస్తారు కదా అనుకుని వాళ్ళ దగ్గరికి పోతే నచ్చ చెప్పడానికి పోతే మీద పడి దాడి చేసి ఆయన కూడా గాయపరిచి ఆయన బట్టలు చింపి దుర్మార్గంగా ప్రవర్తించారు మరి నేను తెలుసుకున్న అన్నపూర్ణ వాళ్ళ బంధువులు చనిపోతుంటే పోయేది మధ్యలో తెలిసి వచ్చి తన తోటి మహిళ కౌన్సిలర్ ధైర్యం చెప్పాలి ఊరటని ఊరటనివ్వాలని చెప్పి వస్తే అన్నపూర్ణ పైన దాడి చేసాడు వాళ్ళ ఆమె వచ్చిన కార్యకర్తలపైన దాడి చేయడం ఇది మంచిది కాదు నేను సుధపేట ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా అన్ని పరిశీలించండి గమనించండి ఏం జరుగుతుందో గత పది సంవత్సరాలు సూర్యాపేట ఎంత ప్రశాంతంగా ఉందో అందరికీ తెలుసు కానీ ఆ ప్రశాంతతను చెడగొడతాం ఇక్కడ ఏందో అల్లరి చేస్తాం ఎందు చేస్తామని అనుకుంటే మంచిది కాదు అది సాగని వారు సూర్యాపేట ప్రజలు కూడా కోరు కాబట్టి ఇప్పటికైనా ఇటువంటి మానుకోవాలి కేసులు పోలీసులు వీళ్ళ మీద ఆధారపడి పనిచేసే విధానం కూడా మంచిది కాదు కేసులు పెట్టొద్దని చెప్తా ఉన్నా ప్రతి సందర్భంలో కేసు పెట్టుకోవడం పెట్టుకోవడానికి కాదు అది అభివృద్ధి కాటం ఇది కేవలం ఫ్యూడల్ లక్షణం ఫ్యూడల్ విధానం ప్రజల మధ్యన ఘర్షణలు పెట్టడం అనేది అది భూస్వాముల లక్షణం అభివృద్ధి నిరోధకుల లక్షణం కాబట్టి సరైనది కాదు వద్దు అని చెప్తా ఉన్నాను ఎప్పటికైనా జరిగిన తప్పులు తెలుసుకొని కౌన్సిలర్లు ఇప్పుడు కూడా అందరూ కూడా కలిసి పనిచేసి సూర్యాపేట పట్టణ అభివృద్ధి పైన దృష్టి పెట్టండి పచ్చదన పైన పరిశుభ్రత పైన దృష్టి పెట్టండి ఇది మన సూర్యపేట మన పిల్లలకు ఒక మంచి వాతావరణం ఇవ్వాల్సింది మన పైన బాధ్యత అది కాబట్టి ఇప్పటికైనా అందరూ కూడా ఆలోచించుకొని ఆ పద్ధతుల్లో మళ్ళీ కలిసిమెలిసి ఉండడానికి ప్రయత్నం చేయాలని చెప్పి నేను గౌరవ కౌన్సిల్ గారు సోదరి మళ్ళీ అందరూ కూడా చెప్తా ఉన్నా నిజమే ఒక సందర్భం వచ్చింది ఒకరి అభిప్రాయం ఇంకొకరికి ఉండాలని లేదు ఎవరి అభిప్రాయం వాళ్ళు వ్యక్తీకరిస్తారు ప్రజాస్వామ్యంలో గొప్పతనమే అది మేము మా అభిప్రాయాన్ని నువ్వు చెప్పలే కాబట్టి నీ ఇంటి మీద దాడి చేస్తాం నీ మీద దాడి అది అదే తది మీ కారణాలు మీకుంటాయి వాళ్ళ కారణాలు ఉంటాయి ఒక్కొక్క మనిషిని ఇష్టపడడానికి ఒక మనిషిని వ్యతిరేకించడానికి ఎవరి కారణం ఉంటుంది పైగా ఆమె బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన బీఆర్ఎస్ మీద గెలిచిన కౌన్సిలర్ సార్ ప్రస్తుతం ఇప్పుడు ఏదో కారణం చేత పోయి ఉండొచ్చు ఇతర పార్టీ పోయింది నేనే కక్ష పెంచుకోలేదే E